అమ్మ, ఈసారి ఎలక్షన్లో ఎవరు నెగ్గుతారంటారు?
మనకు మనకు ఎవరు న్యాయం చేసినా ఎవరు వచ్చినా మనకు సంతోషమేనండి. కానీ మాకు మటుకు మేము మా పైడిమామ కాలనీ మాకు అతను వచ్చిన తర్వాత, తెలుగుదేశం వచ్చిన తర్వాత అతను మాకు ఇల్లులై చేసి పెట్టారు అతను.
ఉమ్,
ఆ విశ్వాసం కొద్ది మేము మటుకు అతనికి వేస్తాం ఈసారి ఓటు.
ఉమ్,
మాకు కావాల్సిన ఎవరైనా ప్రజలు మాకు మేలు చేసిన అతనే మనకు రావాలి.
ఉమ్,
లేదంటే మాకు ఇరవై సంవత్సరాల నుంచి ఎవరు వచ్చినా మాకు ఏం చేయలేదు. గణబాబు గారు వచ్చిన తర్వాత మాకు ఇల్లు హౌసెస్ చేయించారు. ఈ ఐదు సంవత్సరాలు ఇతను మాకు అన్ని న్యాయమే చేశారు.
ఉమ్.
అది మేము మటుకు తెలుగుదేశం చేస్తాం.
అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా బాగా జరుగుతున్నాయంటారా?
జరుగుతుంది.
ఉమ్.
మా వరకు అయితే మాకు డ్వాక్రా మహిళలుగా పొందాం పసుపు కుంకాలకి. మరి హౌసెస్ కింద కూడా మేము పొందాము. మా పాపకు మ్యారేజ్ అయితే చంద్రాన్ని పెళ్లి కానుక ఇచ్చారు అతను. ఆ విధంగా మాకు టీడీపీ మాకు చేసింది. మేము కొన్ని కొన్ని ఇది పొందాము, మేము చేస్తాం. నేను చంద్రబాబు నాయుడు కానీ గణబాబు గారు వచ్చిన తర్వాత మాకు కొన్ని కొన్ని ఇక్కడ అందరూ అండర్ పార్ట్ ఏంటి ఒక మార్గం ఏంటి ఇప్పుడు మాకు హౌసెస్ మేమైతే ఎన్నాళ్ళనండి మేము పైడిమామ కాలనీ చాలా బాధలు పడ్డాం. ఎవరు వచ్చినా కూడా మాకు ఎవరు ఏం చేయలేదు. ఇతను వచ్చిన తర్వాత మాకు కోర్టులో ఉన్న కేసును పైకి తీసి మాకు హౌసెస్ చేయించి ఇచ్చారు అతను. హౌసెస్ తొంభై ఎనిమిది ఇల్లులు మాకు ఆ నిలువు నీడనిచ్చారు అతను. అందువల్ల అతను మేము విశ్వాసపాత్రగా అతను మేము ఓటేయాలి.
ఏం చేస్తూ ఉంటారమ్మా?
నేను హౌస్ వైఫ్ని, మామూలుగా ఫ్యాన్సీ ఐటమ్స్ అవి అమ్ముతాను, టైలరింగ్ మొత్తం అంతా.
ఉమ్, అమ్మా. ఉమ్.
అదే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన దీంతో ఇంట్లోని మాకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. అతను సేవా కార్యక్రమాలు ఏంటి ఏవైనా అభివృద్ధి పనులు చేశారు. కానీ ఇప్పటికొచ్చి మాకు ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఇంతలాగా హెల్ప్ అనేది మాకు చేయలేదు. ఈ ప్రభుత్వం మాకు బాగా ఉంది, మాకు అన్ని విధాలుగా సహాయపడుతుంది ప్రతిదానికి. డ్వాక్రా వాళ్ళకి ఏంటండి మొత్తం వితం వితంతువులకేటండి, వృద్ధులకేటండి, ఎవరికైనా ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా, ఒక తండ్రిలాగా అందరినీ ఆదుకుంటున్నాడు అతను. అతను వస్తేనే మాకు బాగుంటుంది. మాకు మళ్ళీ ఆ తెలుగుదేశం వస్తేనే మాకు అన్ని విధాలుగా మాకు ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులని అద్దెలు కుండేవారు, అద్దెలు మూడేసి వేలు ఐదేసి వేలు అలా కట్టుకొని, అదే కానీ ఆ ఇల్లు సొంత ఇల్లు వాళ్ళకి కళ, మనం కట్టుకోపోయినా. మరి పురాతన కాలం నాడు ఇల్లుండేదండి, మరి మేము కట్టుకుంటాం అనుకోలేదు. సపోజ్ మాది ఇంకా తక్కువ వాళ్ళ కోసం అనవసరం, మాది వంద సంవత్సరాల నాటి పురాతకాలం ఇల్లు, అలాంటిది నలుగురు అన్నదమ్ములు అన్నమాట అమ్మేసుకుందాం అనుకున్నాం. అలాంటి పరిస్థితుల్లో మాకు అతను దయవల్ల మాకు లోను శాంక్షన్ చేసి ఇద్దరి పేరు మీద ఒక ఐదు లక్షలు చేస్తే మేమేదో కింద మీద పడి మేము దాన్ని పెంపొందించి మేము ఒక నాలుగు రూములుగా మేము వేసుకున్నాం. మరి ఇంతకంటే మాకు చేసిన ఉపకారం వల్ల మేము అతనికే మేము మళ్ళీ గెలిపించాలి, అతను రావాలి కంపల్సరిగా. మేము అది మాకు ఇచ్చాము.
మన నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయంటారు?
చాలా బాగున్నాయండి. అన్ని విధాలుగా ఎవ్వరూ చేయలేని పని అతను చేశారు. గణబాబు గారు ఏంటి, మనకి చంద్రబాబు గారు చెప్తేనే కదా మనకి అతను చేస్తారు. ఆ గణబాబు గారు ఈ అండర్ గ్రౌండ్ కోసం ఈ రోడ్లు మొత్తం ఏటి అందరికీ రెండు వందల పెన్షన్ని వెయ్యి రూపాయలు చేసి మళ్ళీ ఆ వెంటనే రెండు వేలు చేశారు. మళ్ళీ అతను వస్తే ఇంకో మూడు వేలు చేస్తే ఇంక అందరికీ అదొక తృప్తిగా ఉంటుందని మేము మనసారా అతనే నిలబడాలని, కూళ్ళేని వాళ్ళకి కూడిచ్చి, గొడ్లేని వాళ్ళకి గొడ్డిచ్చి, మొత్తం అడుక్కొని ఉన్నోళ్ళు కూడా లేరండి ఇప్పుడు. అనకూడదు కానీ చెయ్యి చాపిన వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు. అతను ఇచ్చిన వల్ల అందరూ బాగా ఉంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.